ప్రతి ఒక్కరి ఆకలిని తీర్చే దేవాది దేవుడు శ్రీ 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 షిర్డీ సాయిబాబా వారు. ముక్తిధామం చైర్మన్ కొల్లి సత్యం బాబు. ఈ సకల చరాచర సృష్టిలో జీవిస్తున్న ప్రతి ఒక్కరి ఆకలిని ఏదో రూపంలో తీర్చడమే శ్రీ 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 షిర్డీ సాయిబాబా వారి సత్సంకల్పమని, ఆ కరుణ స్వరూపుని మంగళకరమైన దివ్యాశీసులతో ఈ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ బాబావారి దివ్య సన్నిధిలో ప్రతి గురువారం భారీ ఎత్తున అన్న ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుందని, అంతేకాకుండా మొన్న జరిగిన శ్రీ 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 షిర్డీ సాయిబాబా ముక్తిధామం 11వ వార్షికోత్సవ వేడుకలకు మాకు సంపూర్ణ సహాయ సహకారాలను అందించి అన్ని విధాలుగా సహకరించిన దాతలకు ఆలయ కమిటీ తరపున మా మనఃపూర్వక కృతజ్ఞాభివందనములను తెలియజేస్తున్నామని శ్రీ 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 షిర్డీ సాయిబాబా ముక్తిధామం చైర్మన్ కొల్లి సత్యంబాబు భక్తులకు వినమ్రపూర్వకంగా తెలియజేశారు. గాజువాక నియోజకవర్గంలో ఉన్న మహావిశాఖ నగరపాలక సంస్థ జీవీఎంసీ 73వ వార్డు పరిధిలో ఉన్న సమతా నగర్లో కొలువై ఉన్న శ్రీ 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 షిరిడి సాయినాథ ముక్తిధామంలో గురువారం శుభ సందర్భాన్ని పురస్కరించుకుని ఆలయ ప్రధానార్చకులు కలవకొలను శ్రీనివాస్ స్వీయ నేతృత్వంలో ఆలయ అర్చకులు సర్వసిద్ధి రామకృష్ణారావు, వనమాలి శాంతారావు వర్జులు తదితర అర్చక బృందం వేకువజాము నుంచే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన సమర్థ సద్గురువు శ్రీ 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 షిరిడి సాయిబాబా వారికి పంచామృతాలు, గోక్షీరంతో అభిషేకాలను అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. అనంతరం శ్రీ సాయిబాబా వారికి మధ్యాహ్న హారతిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఇచ్చారు. తదనంతరం శ్రీ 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 షిరిడి సాయిబాబా ముక్తిధామంలో పిరాఠి రవితేజ, రమ్య దీపిక దంపతుల చిన్నారి దీక్షణ ఆర్థిక సహాయంతో ఈ మహత్తరమైన గురువారాన్ని పురస్కరించుకుని శ్రీ సాయిబాబా వారి ప్రియమైన భక్తులకు ప్రతి వారం వల్లే భారీ అన్న సమారాధనను ఆలయ కమిటీ అధ్యక్షులు కొల్లి సత్యంబాబు, ముక్తిధామం విశ్రాంత అధ్యక్షులు, సమతానగర్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, ప్రముఖ వ్యాపారవేత్త నక్క లక్ష్మణరావులు సంయుక్తంగా తమ అమృత హస్తాల మీదుగా అన్నప్రసాదాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ మహత్తరమైన వేడుకలో ప్రముఖ వైద్య నిపుణురాలు, పెదగంట్యాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సి వైద్యాధికారిణి, అమృత హస్తవాసినిగా విశేషమైన ప్రాచుర్యాన్ని పొందిన doctor Paidi Hemalatha, senior Guruswamy, all pensioners and retired persons welfare association ప్రధాన కార్యదర్శి పిట్టా గురునాథరెడ్డి, స్టీల్ ఏఐటియుసి సీనియర్ నేత ధర్మాల అప్పలరెడ్డి, సీనియర్ పాత్రికేయులు బొంగు విశ్వేశ్వరరావు, వినాయక నగర్ ఓనర్స్ అసోసియేషన్ మాజీ ప్రధాన కార్యదర్శి చుక్కా ఈశ్వరరావు, ఆలయ కమిటీ మాజీ chairman, Visakha defence academy VDA విద్యా సంస్థల director, Shri Raghavendra school correspondent Bandi Srinivasarao, Swapna దంపతులు, ఆలయ కమిటీ విశ్రాంత అధ్యక్షులు దుంగి లోకేంద్ర రెడ్డి, కనకేశ్వరి దంపతులు, ముక్తిధామం వైస్ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త బొర్రా రవిశేఖర్, అన్నప్రసాద విభాగం ప్రత్యేక ప్రతినిధి పైల రామారావు, పద్మావతి దంపతులు, కోశాధికారి పల్లి సత్యనారాయణ, ముఖ్య సలహాదారు ఎన్నేటి వెంకటరమణ, వైవి రమణ, ఆలయ కమిటీ ప్రతినిధులు కర్రి బాలకృష్ణారెడ్డి, ఉయ్యూరు గోపాలకృష్ణారెడ్డి, కాకి రామచంద్రరావు, ముద్దుర్తి అప్పలరాజు, కొండా శ్రీనివాసరెడ్డి, గొందేసి వెంకట సత్యభారతి అలియాస్ అరుణ, పిల్లా లలిత మంజూష, గొందేసి కనకరెడ్డి, డోకి శంకర్రావు, డిఏ నాయుడు, మద్ది శంకర్ రెడ్డి, పడాల గురునాయుడు, దంతులూరి జగన్నాథరాజు డీజే దంపతులు, తిరుమరెడ్డి రాధిక కుమారి, దేవాడ షర్మిలా సాయిరెడ్డి, ముత్తైదువులు, మహిళలు, గృహిణులు, యువతీ యువకులు, భక్తులు, పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న నిరుపేదలు, మధ్యతరగతి వర్గాల ప్రజలు తదితరులు విశేషంగా హాజరై భక్తుల హృదయ విజేతైన శ్రీ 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 షిరిడి సాయిబాబా వారి దివ్యమైన అన్నప్రసాదాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వీకరించారు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని సాయం సంధ్య వేళలో ఆలయ కమిటీ ముఖ్య సలహాదారులు వైవి రమణ నేతృత్వంలో శ్రీ షిరిడి సాయిబాబా వారి ప్రియమైన భక్తురాలు, ప్రముఖ వాగ్గేయకారిణి పిట్ట వెంకట సత్యవతి ఆధ్వర్యంలో ప్రతిరోజు సాయంత్రం శ్రీ సాయిబాబా వారి దివ్య సన్నిధిలో ఆమె బృందం సభ్యులైన గాయని గాయకులు చింతల కళ ప్రసాద్, సర్వసిద్ధి పద్మావతి తదితరులు ఎంతో శ్రావ్యంగా ఆలపించిన శ్రీ బాబావారి సంకీర్తనలను డోలక్ విద్వాంసులు మల్లేశ్వరరావు అందించిన సహకారంతో ఆనిముత్యాలాంటి మృదుమధురమైన శ్రీ సాయి భక్తి గీతాలను ఎంతో మృదుమధురంగా, సుమనోహరంగా భక్తుల హృదయాలను మైమరిపించే విధంగా ఆలపించారు.
జరిపాము. సుమారుగా 4000 మంది వరకు వార్షికోత్సవానికి 4000 మంది వరకు భోజనాలు పెట్టడం జరిగింది. ఉచిత అన్నప్రసాదం చేశాము. అప్పటి నుంచి కూడా నేటి వరకు సుమారుగా ప్రతి లక్షవారము 500 నుంచి 600 మంది వరకు అన్నప్రసాదన జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా నిరభ్యంతరంగా వచ్చిన వారికి లేదు అని అనకుండా కంపల ప్రతి వాళ్ళకి కూడా మేము అరేంజ్ చేసి ఆ లిమిటెడ్గా టోకెన్లు కూడా ఇచ్చి అంతమందికి ఇచ్చి టోకెన్లు ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదం లేదు వెనక్కి వెళ్ళిపోండి అనే మాట లేకుండా ఇప్పుడు వరకు నిరభ్యంతరంగా బాగా నిత్యం కూడా ప్రతి లక్షవారం కూడా అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఇటు వచ్చినటువంటి దాతలకు కానీ, భక్తులకు కానీ, సేవకులకు కానీ అందరికి కూడా మా గుడి తరపున, కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ భక్తులే కాకుండా అయ్యప్ప స్వాములు అందరూ కూడా వచ్చినప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి ప్రత్యేక లైన్, ఆ లైన్లో రాకుండా స్పెషల్గా పంపించి ఈ ఎవరికి ఈ స్వాములకు కానీ అందరికి కూడా స్పెషల్ లైన్లో పెట్టి ఆ ప్లేట్లో కాకుండా ఆకులు ఇచ్చి ఆకుల్లో అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా భక్తులకు, సేవకులకు, అన్నదాతలకు అందరికి కూడా నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
విశ్రాంత చైర్మన్, ప్రముఖ వ్యాపారవేత్త లక్ష్మణరావు గారు స్పందన తెలియజేయారు.
ఈ కార్యక్రమాల్లో అన్నదాన కార్యక్రమాలకి మన చైర్మన్ గారు చెప్పినట్టుగా అందరూ అంటే భక్తుల యొక్క సహాయ సహకారాలు, దాతల యొక్క సహాయ సహకారాలు, అదేవిధంగా ఈ దేవుని యెడల ఉండేటువంటి ఆధ్యాత్మిక చింతనతో భక్తులు కానీ మన విరాళ దాతలు కానీ అందరూ కూడా ముందుకొచ్చి సేవ చేయటానికి ఈ రోజుల్లో చాలామంది ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి స్వామి భక్తులకే కాకుండా మన భవానీ భక్తులకి కూడా ప్రత్యేకంగా దసరా సమయంలో వాళ్ళని కూడా డైరెక్ట్గా అన్నదానానికి పంపించటం, వారందరికీ కూడా భోజన భవనాలు ఏర్పాటు చేయటం, పైగా ఎక్కడ లేని విధంగా ఇక్కడ భోజనం శుచిగా, సంతృప్తిగా అనేక రకాలైనటువంటి కూరలను కూడా, పచ్చళ్ళని, స్వీటు అన్నీ కూడా ఇవ్వటం అనేది బహుశా ఏ అన్నదాన కార్యక్రమంలో కూడా జరగదు. అందువలన ఈ భక్తులు కూడా, సేవకులు కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముందుగా మా కమిటీ వారికి, మరి దాతలకి, భక్తులకి, మీ ప్రెస్ వారికి అందరికీ కూడా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మీ అందరికీ మనఃపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you very much. Thank you once and all.
మన చేసిన ఉద్యోగి శ్రీ గురునాథ్ రెడ్డి గారు మాట్లాడారు.
నేను ఈ బాబా భక్తుల్ని అప్పుడప్పుడు వస్తుంటాను. ఈ లక్ష్మణరావు గారు, ఈ మిగతా కమిటీ కూడా చాలా చక్కగా ప్రతి వారం ఏర్పాటు చేస్తున్నారు. వచ్చిన భక్తులు కూడా క్రమశిక్షణతో ఒక క్రమశిక్షణగా పంపిస్తూ భక్తుల్ని చాలా శాంతియుతంగా గుడికి ఎప్పుడు మనం ఏం శాంతియుతంగా వస్తాం, శాంతిగా ఎంత శాంతిగా వస్తాం అంత శాంతిగా పంపిస్తారు. అలాగే కూడా ఈ ప్రతి లక్షవారం ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. చూడండి, ఈ ఎంతమంది వచ్చినా లేదనుకుంటగా వాళ్ళు వాళ్ళ స్థాయి తగ్గ వాళ్ళు ఏర్పాటు చేసి వచ్చిన భక్తులకి అన్న సమారాధన పెడుతూ హ్యాపీగా పంపిస్తున్నారు. ప్రసాదం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కూరలు కానీ, అన్నం కానీ, తర్వాత సాంబార్ కానీ ప్రతి విషయం కూడా చాలా బ్రహ్మాండంగా మరి వంటశాలలు కూడా బ్రహ్మాండం తయారు చేయించి ప్రతి దాన్ని కూడా బ్రహ్మాండంగా భక్తులకు అందజేస్తున్నారు. ప్రత్యేకంగా ఒక భక్తుడిగా కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సాయిరాం. మన గుళ్ళో ఓం శ్రీ సాయిరాం. మన గుళ్ళో ప్రతిరోజు ఉదయం 5 గంటలకి 5:15కి కాకడ హారతి ఉంటుంది. అలాగే 6 గంటలకి అభిషేకం ఉంటుంది. 7 గంటలకి అర్చన అన్నీ జరుగుతాయి. 7:30 నుంచి భక్తులందరికీ సర్వదర్శనం జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటలకి షిరిడి మాదిరిగానే మన గంటల కొండగుడిలో కూడా మధ్యాహ్నం.